హలో అండి, అందరికీ నమస్కారం. చాలా రోజుల తర్వాత వీడియో చేస్తున్నాను. నా పేరు భాగీరథి, Bhagirathi Real Vlog మా ఛానల్. ఇదిగోండి బెండకాయ RoyyaluFry చేస్తాను, చూద్దరు, వచ్చేయండి. బెండకాయ రొయ్యలు ఫ్రైలోకి ఒక ఉల్లిపాయ తరిగానండి. ఇదిగోండి ఉల్లిపాయ చిన్న ముక్కలు కట్ చేసి చాపర్లో వేసాను. ఇప్పుడేమో ఇదిగోండి చిన్న ముక్కలుగా చేసేస్తే ఈక్వల్గా వస్తాయి. ఇదిగోండి ఇలా వచ్చాయా. ఇప్పుడు 3 పచ్చిమిర్చి చీల్చేసి పక్కన పెట్టుకుంటాను. కడాయి పెట్టాను పొయ్యి మీద, స్టవ్ అంటిస్తాను. ఇదిగోండి రొయ్యలు బెండకాయలు ఫ్రై అన్నాను కదా, ఈ రొయ్యలు, ఇది ఇది అల్లం వెల్లుల్లి పేస్టు, టమాటా ప్యూరీ కొద్దిగా వేస్తాను. ఇదిగోండి ఆయిల్ వేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు చిన్నగా తరిగి పెట్టుకున్నాను కదా, అవి వేసేస్తున్నాను. కొద్దిగా సాల్ట్, ఉల్లిపాయలు మగ్గడానికి కొంచెం కలర్ చేంజ్ అయ్యి తొందరగా అయిపోతాయి. ఇదిగోండి చీల్చి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, ఈ రొయ్యలు కూడా వేసేస్తున్నాను. వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొంచెం బాగా వేగితే కొంచెం పసుపు పొడి, కాసేపు మూత పెడతాను.
మరో కడాయి పెట్టి కొద్దిగా ఒక స్పూన్ ఆయిల్ పోసి బెండకాయలు కొంచెం జిగురిపోయేంత వరకు ఫ్రై చేస్తాను. ఇదిగోండి, బెండకాయలు కొంచెం బాగా వేగిపోయాక RoyyaluVepudu రొయ్యలు మసాలా అది పట్టేస్తుంది కదా, అప్పుడు ఈ ముక్కలు దాంట్లో వేసేస్తాను. కొంచెం టమాటా ప్యూరీ వేస్తున్నాను కొద్దిగా. కొంచెం ధనియాల పొడి, కొద్దిగా కారం ఒక స్పూను, 1.5. కాసేపు మూత పెట్టాలి. బాగా ఏగాలి. జిగురంతా పోతే అప్పుడు రొయ్యలు దాంట్లో వేసేసి ఇలా చెయ్యండి, చాలా బాగుంటుంది.
వేపకుంటే అయిపోయింది.
మేమైతే ఇలా చేస్తాము, మీరు ఎలా చేస్తారో చెప్పండి. కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను. ఇంకా మసాలా అది కొంచెం వేగాలి. మరోసారి మూత పెడితే ఇంకా కొట్టాను, కొంచెం వేగాలి. చూసారా సగం వేగిపోయి
మాడిపోయింది.
మాడిందంటే మరి మరీ ఎక్కువ ఆయిల్ వేసేస్తే కాదు కదా, అందుకని అది తీసి బెండకాయ ముక్కల్ని దీంట్లో వేసేయాలి. కొంచెం మగ్గనిద్దాం. కొద్దిగా కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసేయడమే. అయిపోయినట్లే రొయ్యలు బెండకాయ ఫ్రై.
అది తీసే ఆ గరిటె పెట్టి ఉంచడమే కష్టం అవుతుంది. ఎప్పుడు కావాలంటే ఫోటో తీసుకోలేకపోతున్నాను. గరిటె తీసే.
ఉందయ్యా, ఇప్పుడు పెట్టి వచ్చా?